నమస్కారం. ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య తిథిని చుక్కల అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. ఈ చుక్కల అమావాస్య గౌరీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన అమావాస్య. అందుకే ఈ ఆషాఢ అమావాస్య సందర్భంగా మీ గృహంలో పూజా మందిరంలో మహిళలు తమలపాకులో పసుపు ముద్ద ఉంచి దాన్ని గౌరీ స్వరూపంగా భావించుకొని అక్షింతలతో పుష్పాలతో పూజ చేస్తూ గౌరీదేవి నూట ఎనిమిది నామాలు చదవాలి. ఆ తర్వాత బెల్లం పొంగలి కానీ లేదా బెల్లం ముక్క కానీ గౌరీదేవికి హారతిచ్చాక నైవేద్యంగా సమర్పించాలి. అయితే దీనికి చుక్కల అమావాస్య అనే పేరు ఎందుకు వచ్చిందంటే, గౌరీదేవిని పూజించడానికి ముందు పూజా మందిరంలో బియ్యపిండితో వంద చుక్కలు ఏర్పాటు చేయాలి. ఆ వంద చుక్కలు కలుపుతూ ముగ్గు వేయాలి. అలా ముగ్గు వేసిన తర్వాత ఆ ముగ్గు మధ్యలో పసుపు రాసినటువంటి దారాలు కొన్ని ఉంచాలి. అంటే పసుపు రాసిన తోరాలు కొన్ని ఆ చుక్కల ముగ్గు మధ్యలో ఉంచాలి. అలాగే ఆ చుక్కల ముగ్గులో అక్కడక్కడ దీపాలు వెలిగించాలి. ఇలా చుక్కల ముగ్గు వేసి పసుపు రాసినటువంటి తోరాలు ఉంచి చుక్కల ముగ్గు మధ్యలో దీపాలు వెలిగించి ఆ తర్వాత గౌరీదేవిని పూజిస్తాం కాబట్టి ఈ అమావాస్యను చుక్కల అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. గౌరీదేవి అష్టోత్తరం చదివి నైవేద్యం పెట్టాక ఆ చుక్కల ముక్కు మధ్యలో ఉన్నటువంటి పసుపు రాసినటువంటి ఆ దారాలు, ఆ తోరాలు ఆడవాళ్ళు కుడి చేతికి కట్టుకోవాలి లేదా మెళ్ళో వేసుకోవాలి. అది సంవత్సరం పాటు రక్షలాగా కాపాడుతూ ఉంటుంది. అదే చుక్కల అమావాస్యకు ఉన్నటువంటి ప్రత్యేకత. అలాగే ఈ చుక్కల అమావాస్య రోజు రాహుకాలానికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. గురువారం కాబట్టి మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి మూడు గంటల మధ్య ప్రాంతంలో రాహుకాలం ఉంటుంది. ఈ సమయంలో పరిహార శాస్త్రపరంగా కొన్ని మరమరాలు తీసుకొని కొద్దిగా తేనె తీసుకొని మరమరాల్లో తేనె కలిపి వాటి నోట్లో వేసుకొని నములుతూ ఉండాలి. చుక్కల అమావాస్య నాడు రాహుకాలంలో ఈ మరమరాలు తేనెకు సంబంధించిన పరిహారం పాటిస్తే చాలా వరకు సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే దృష్టి దోష నివారణకు కూడా ఈ అమావాస్య విశేషంగా సహకరిస్తుంది. మీ ఇంట్లో చిన్నపిల్లలకి ఆవాలతో మూడుసార్లు సవ్య దిశలో, మూడుసార్లు అపసవ్య దిశలో దిష్టి తీయండి. ఆ ఆవాలు దూరంగా పారేయండి. పిల్లలకు ఉన్నటువంటి దృష్టి దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే పితృదేవతలందరూ కూడా సోమపదం అనే పేరు కలిగిన లోకంలో ఉంటారు. పితృదేవతలు వెయ్యి సంవత్సరాల పాటు ఉన్నత లోకాల్లో ఉండటానికి, వెయ్యి సంవత్సరాల పాటు మిమ్మల్ని అనుగ్రహించటానికి చుక్కల అమావాస్య సందర్భంగా ఇంటి యజమాని పితృతర్పణం ఖచ్చితంగా ఇవ్వాలి. అంటే దక్షిణ దిక్కు వైపు తిరిగి నల్ల నువ్వులు కలిపి నీళ్లు విడిచిపెడుతూ మరణించిన పితృదేవతల పేర్లు స్మరించుకోవాలి. అప్పుడు పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి చుక్కల అమావాస్య సందర్భంగా ఇలా గౌరీదేవిని పూజించి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే గౌరీ గాయత్రి మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఆ శక్తివంతమైన గౌరీ గాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం శుభగాయై చ విద్మహే కామదాయిన్యై ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్. దీన్ని గౌరీ గాయత్రి మంత్రం అంటారు.
అసలు చుక్కల అమావాస్య అంటేనే గౌరీదేవికి ప్రీతిపాత్రమైన అమావాస్య కాబట్టి గౌరీ గాయత్రి మంత్రం చదువుకుంటే సంవత్సరం పాటు గౌరీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా ఆషాఢ అమావాస్యకి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే ఆషాఢ అమావాస్య రోజు దీపస్తంభ పూజ చేసినట్లయితే సంవత్సరం పాటు ఇంట్లో సుఖశాంతులు వెల్లివిరుస్తాయి, లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అది ఈ ఆషాఢ అమావాస్యకున్న ఇంకొక ప్రత్యేకత. దీపస్తంభ పూజ అంటే ఏంటంటే సహజంగా ప్రతిరోజు పూజా మందిరంలో దీపారాధన చేసి ఆ తర్వాత దేవీ దేవతలను మనం పూజించుకుంటూ ఉంటాం. కానీ ఆషాఢ అమావాస్య రోజు మాత్రం మీరు వెలిగించినటువంటి దీపారాధన కుందులకే పూజ చేయాలి. మీరు వెలిగించినటువంటి దీపారాధన కుందులు దీపపు స్తంభాలకి చక్కగా కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలతో పూజ చేస్తూ ఓం దీపలక్ష్మి అయి నమో నమః అని మనస్సులో వీలైనన్ని సార్లు చదువుకోవాలి. మీరు వెలిగించినటువంటి దీపారాధన కుందులకే హారతి ఇచ్చి ఏదైనా తీపి పదార్థం నైవేద్యంగా పెట్టాలి. దీన్నే దీపస్తంభ పూజ అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి అన్ని రోజుల్లో దీపారాధన చేసి దేవీ దేవతలకు పూజ చేయాలి. కానీ ఆషాఢ అమావాస్య రోజు మాత్రం మీరు వెలిగించినటువంటి దీపారాధన కుందులనే చక్కగా అలంకరించుకుని ఆ కుందులకే పుష్పాలతో అక్షింతలతో పూజ చేసి ఆ కుందుల దగ్గరే నైవేద్యం పెట్టాలి. దీన్నే దీపస్తంభ పూజ అంటారు. ఇలా దీపస్తంభ పూజ చేస్తే సంవత్సరం పాటు ఇంట్లో సుఖశాంతులు వెల్లివిరుస్తాయి. ఈ దీపస్తంభ పూజ ఉదయం చేసిన తర్వాత సాయంకాలం పూట ఒక మట్టి ప్రమిదలో దీపాన్ని వెలిగించి ఆ దీపం చేతిలో పెట్టుకొని ఇంటి యజమాని ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో అన్ని వైపులా తిరగాలి. అలా తిరిగి వచ్చిన తర్వాత వెలిగించిన ఆ మట్టి ప్రమిద దీపాన్ని ఇంటి బయట ఉంచాలి. ఇలా చేస్తే ఇంట్లో సంవత్సరం పాటు కళాకాంతులు ఉంటాయని, సుఖశాంతులు వెల్లివిరుస్తాయని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఆషాఢ అమావాస్య, చుక్కల అమావాస్య, దీపస్తంభ పూజ చేసే రోజు ఈ విధి విధానాలు పాటించడం ద్వారా సంవత్సరం మొత్తం సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.